హలో అండి, ఏం చేస్తుందో అనుకుంటున్నారా? క్లీనింగ్ చేసుకుంటున్నానండి. ఇది మా బాబు బెడ్రూము. ఏంటిది అని చూస్తున్నారా? Vim liquid. ఎట్లాగైనా కూడా క్లీన్ చేయకపోతే డస్టీ డస్టీ అవుతూ ఉంటుంది కదండి, అందుకనే కొద్దిగా విమ్ లిక్విడ్ ఇందులోకి వాటర్లోకి వేసేసి. మీరైతే ఎలా చేస్తారు క్లీనింగ్? ఇది ఉంది, ఇలాగ డస్టీ డస్టీగా ఉండేదాన్ని అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకుంటా ఉంటాను. ఇంట్లో ఉంటే ఆడవాళ్ళకి ఏదో ఒక పని ఉంటుంది కదా, మీకు కూడా ఇంతేనా? విండోస్ ఓపెన్ చేసి చూపిస్తా చూడండి ఎలా ఉందో. విండోస్ అంటే అంత డస్ట్ పడతా ఉంటుంది చూడండి, ఎంత డస్ట్ అంటే అంత డస్ట్ వస్తూ ఉంటుంది. అందుకనే అప్పుడప్పుడు క్లీనింగ్ చేసుకోవాలా, లేదంటే అంత దుమ్ము దుమ్ము ఉంటుంది ఇంట్లో అంతా. మిర్రర్స్ని క్లీన్ చేసుకునేటప్పుడు కాలిన్ యూజ్ చేసి ఒక్కసారి క్లీన్ చేసి చూడండి. ఇట్లా వేసేసుకొని కాలిన్ బాగా యూజ్ అవుతుంది కదండి. గ్లాసెస్ అన్నీ చాలా మెరుస్తాయి, తల తల మెరిసిపోతూ ఉంటాయి. వీక్లో ఒక్కసారన్నా క్లీన్ చేసుకుంటే ఈ విధంగా నీట్గా ఉంటుంది, లేదంటే అంత డస్టీ డస్టీ. ఇదే అవసరంలా, టిష్యూ పేపరే అవసరం లేదు. న్యూస్ పేపర్ ఉంటుంది కదా, దాంతో క్లీన్ చేసినా కూడా చాలా బాగుంటుంది. ఇదండి, ఇంకా క్లీన్ చేస్తుంటేనే తల తల మెరిసిపోతుంది కదా. ఇదండి, ఎంత బాగా చేసినా కదా. ఇట్లా చేసుకుంటుంటా ఇంట్లో ఖాళీ ఉంటే ఇదే పనే, ఏదో ఒకటి క్లీన్ చేసుకుంటూ ఉంటాను అంతే. చూడండి ఎంత నీట్గా అయిపోయింది కదా, చాలా నీట్గా ఉంది కదా. ఇట్లా చేస్తుంటాను. విమ్ వేసుకుంటే చాలా నీట్గా పోతుందండి. మామూలుగా షాంపూ వాటర్ కంటే కూడా విమ్ లిక్విడ్ చాలా నీట్గా ఉంటుంది. బండలు అప్పుడే చూడండి, దీనికి దీనికి తేడా కనిపిస్తుంది. ఇదైతే షైనింగ్ వస్తుంటుంది.
అన్నట్టు ఖాళీగా ఉన్నప్పుడు మీరేం చేస్తుంటారు? టీవీ చూస్తుంటారా లేదా ఇలా క్లీనింగ్ ప్రాసెస్ చేస్తూ ఉంటారా? ఏది చేస్తూ ఉంటారు? ఇదండి నా క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఈ విండో అయితే క్లోజ్ చేయాలండి, లేదంటే డస్ట్ మరీ వచ్చి రూమ్ అంతా మరీ డస్టీ డస్టీ అవుతుంది. క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది నాది. చూడండి, ఇలాగ డస్ట్ ఫ్రీగా ఉంటే ఎంత హ్యాపీగా ఉంటుంది కదా. బెడ్ పైన కూర్చొని చదువుకోవచ్చు, హ్యాపీగా రెస్ట్ తీసుకోవచ్చు, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది నాకైతే. మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి.
ఈవినింగ్ స్నాక్స్గా నేనైతే పపాయాని అంతా తీసుకొని వచ్చి చూడండి ఎలా కట్ చేస్తున్నానో, ఇలాగ కట్ చేసుకుంటున్నాను. పపాయాని మీరు కూడా ఈ విధంగానే కట్ చేస్తుంటారా లేదా పీలర్ సహాయంతో కట్ చేస్తారా? మాకు ఈ తాడిపత్రిలో పరంకాయలు రోడ్ల పక్కనే అమ్ముతుంటారండి. చీప్ అండ్ బెస్ట్గా దొరుకుతాయి అన్నమాట. చాలా బాగా పండిపోయి ఉంటాయి, తీయగా ఉంటాయి తినడానికి కూడా. ఇదండి పండ్లనైతే ఈ విధంగా పైన తొక్కంతా తీసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిస్తే పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు కదా. ఏవైనా కాయలు తెచ్చుకుంటే ఇలాగ తొక్క తీసే కాయలు అయితే కొద్దిగా పని అనిపిస్తుంది కదా. మీకు కూడా ఇంతేనా? ఇదండి ఈ విధంగా నీట్గా కట్ చేసి ముక్కలు ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంట్లో పిల్లలు కానీ లేదా పెద్దవాళ్ళు ఉంటే ఇలా కట్ చేసిస్తే చాలా ఇష్టంగా తింటారు కదండి. అదే వాళ్ళని కట్ చేయమంటే ఏదో పనిలాగా ఫీల్ అవుతుంటారు. మీ ఇంట్లో కూడా ఇంతేనా? ఈ కాయ చాలా తీయగా ఉండిందండి. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి సగ్గుబియ్యం దోశ అయితే వేసానండి. సగ్గుబియ్యం దోశ ఎప్పుడు వేయాలన్నా దొండి ఈ సైజు ఉండే సగ్గుబియ్యం తీసుకోవాలా. దీనికంటే చిన్నగా ఉండేటివి కూడా మార్కెట్లో అవైలబిలిటీ ఉంటాయి. నేను ఇక్కడ కప్పు మెజర్మెంట్లు చూపిస్తున్నా. ఒక ఫుల్ కప్పు బియ్యం తీసుకుంటే ముక్కాలు కప్పు, ఒక హాఫ్ స్పూన్ కంటే తక్కువగా మెంతులు అయితే తీసుకున్నానండి. ఇదండి ఇంత క్వాంటిటీ అయితే తీసుకున్నాను. మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి స్పూన్లో అంత క్వాంటిటీ. ఇదండి సగ్గుబియ్యం అయితే ఆ కప్పుకి ముక్కాలు వంతు. ముందు రోజు నైటే వీటన్నిటిని బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. నీట్గా 2-3 సార్లు వాష్ చేసుకొని ఒకేసారి పక్కన పెట్టేసుకోవాలా. ఇదండి అన్నిటినీ వేసేస్తున్నా చూడండి. మార్నింగ్ గ్రైండ్ చేసుకునేటప్పుడు మాత్రము అటుకుల్ని వేసి బాగా నున్నగా గ్రైండ్ చేసుకోవాలా. ఒకరోజు ముందే చూడండి ఈ విధంగా నీట్గా వాష్ అయితే చేస్తున్నాను. ఎటువంటి డస్ట్ లేకుండా చాలా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి ఇక్కడ సగ్గుబియ్యాన్ని పట్టుకొని చూస్తుంటే చాలా గట్టిగా ఉంది. మార్నింగ్ చూస్తే చాలా మెత్తగా అయిపోయి ఉంటాయి. కాబట్టి ఒక్కసారి ఊరికే పైన ఉన్నటువంటి వాటర్ని వంపేసి వాటర్ని మాత్రమే మార్చి గ్రైండ్ చేస్తే సరిపోతుంది. సగ్గుబియ్యం రాత్రంతా నానే లోపల చాలా మెత్తగా అయిపోయి ఉంటాయండి. ఇదండి మూత పెట్టేసి ఒక రోజంతా పెట్టేస్తున్నాను. మార్నింగ్ తీసి చూస్తే చూడండి ఎలా ఉన్నాయో మీకు చూపిస్తాను. సగ్గుబియ్యం కూడా ఎలా నాన్నాయో కూడా చూపిస్తాను. జస్ట్ ఇలా అనేస్తే చూడండి ఎలాగ మెత్తగా అవుతున్నాయో. అందుకనే పైనుండే వాటర్ని మాత్రమే వంపేసి వేరే వాటర్ని మార్చి గ్రైండ్ చేస్తానండి.
అటుకులు చూడండి, ఇదండి. ఈ అటుకుల్ని తీసుకొని బాగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నా. గ్రైండ్ చేసేటప్పుడు వేస్తున్నాను వీటిని. అర్లీ మార్నింగ్ లేస్తూనే పిండిని ఫస్ట్ గ్రైండ్ చేసి పక్కన పెట్టేసిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకున్నానండి. ఏ విధంగా క్లీన్ చేసుకున్నానో అది కూడా మీకు చూపిస్తున్నాను. రొటీన్గా ఇంటి ముందర ముగ్గు పెట్టేది మీకు చూపిస్తుంటాను. ఇదండి, ఇది ఒక మోటివేషనల్ వీడియో లాగా ఉంటుందని చెప్పేసి ఎవరిడే ఇలా చూపిస్తుంటాను నేను. ఇంటి ముందర ముగ్గు పెట్టుకుంటే చాలా మంచిదండి. ఇంటి ముందర ముగ్గు దాటి వెళ్తే ఏదైనా పనులు చాలా సక్సెస్ అవుతాయనేది మన సంస్కృతి సంప్రదాయంలో ఉన్నాయని నా నమ్మకం. సగ్గుబియ్యం దోశలోకి చట్నీ అయితే చేస్తున్నానండి. చెనక్కాయ విత్తనాలన్నీ ఇదండి ఈ కడాయిలోకి అయితే వేస్తున్నా. ఈ కడాయి మొన్నే అండి కొనిండేది, బాగా యూజ్ అవుతుంది నాకు. ఈ కడాయి బాగా మందంగా ఉండడం వల్ల చెనక్కాయ విత్తనాలు అలా వేస్తూనే బాగా రోస్ట్ అవుతాయండి. కొద్దిసేపు వేయిస్తే చాలు, చాలా బాగా రోస్ట్ అవుతాయి. ఇదండి చెనక్కాయ విత్తనాలన్నీ చల్లగా అయ్యే వరకు ఇదండి ఈ ప్లేట్లో వేసేసి ఈ విధంగా పెట్టేసుకుంటున్నా పక్కన. కడాయిలోకి ఫస్ట్ ఆనియన్ అయితే వేస్తున్నా చూడండి, ఆయిల్ వేయకుండా. తర్వాత పచ్చిమిర్చి కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటాను. టమోటా ఒకటేను తెల్లగడ్డ వేసానండి. ఈ విధంగా బాగా వేయించేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ చట్నీ. ఎక్కువ వాటర్ వేయకుండా ఈ చట్నీ చేసుకున్నామంటే ఈవెన్ రైస్లో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నామంటే సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇదండి మిక్సీ జార్లోకి అయితే ఇన్ని చెనక్కాయ విత్తనాలు వేసుకున్నాను. బాగా చల్లారినటువంటి టమోటా ఇవన్నీ కూడా వేసేసుకుంటున్నా చూడండి. ఇదండి అన్నిటినీ ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసి ఇందులోకే కొద్దిగా చింతపండు, ఉప్పు, తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. కిచెన్ ఐటమ్స్ కొన్ని కొన్ని వేస్ట్ అనుకుంటాం కానీ అప్పుడప్పుడు చాలా బాగా యూజ్ అవుతాయండి అవి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇల్లు కట్టుకున్నప్పుడే డిష్ వాషర్ తీసుకున్నాను. అది చాలామంది అన్నారు సరిగ్గా క్లీన్ చేయదని చెప్పేసి. ఇక నేను వర్క్ చేస్తున్నది కస్తూరిబా స్కూల్లో, మాకు నైట్ డ్యూటీస్ కూడా ఉంటాయి. నాకు ఈ వర్క్ ఎక్కువ అనిపించినప్పుడు సామాన్లన్నీ మొత్తం డిష్ వాషర్లోకేసి హ్యాపీగా నేను వేరే పని అయితే చూసుకుంటానండి. సామాన్లన్నీ చాలా నీట్గా క్లీన్ అవుతూ ఉంటాయి. డిష్ వాషర్ని నేను రెగ్యులర్గా అయితే యూజ్ చేయను. అలాగ వర్క్ ఎక్కువ అయినప్పుడు అందులోకి వేసేసుకుంటాను. అలాగ కిచెన్ ఐటమ్స్ అన్నీ కూడా మనకి చాలా బాగానే యూజ్ అవుతాయండి. సగ్గుబియ్యం దోశలకి ఈ చట్నీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఈ విధంగా నేను చేసిన విధంగా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేటట్టుగా చూసుకున్నాను. సగ్గుబియ్యం దోశ పిండి మార్నింగ్ గ్రైండ్ చేసి పక్కన పెట్టేశానండి. అట్లీస్ట్ ఒక 2 అవర్స్ అయితే పక్కన పెట్టేశాను. ఇదండి ఈ విధంగా అయితే పిండి ఉంది. ఈ కన్సిస్టెన్సీలో ఉండాల పిండి.
మార్నింగే మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టినామంటే కొద్దిగా పులుస్తుంది. ఇదండి, ఉప్పు అయితే ఇంత వేసుకుంటున్నాను. సోడా పొడి అయితే కొద్దిగా అయితే వేస్తున్నాను చూడండి, చూసుకొని వేసుకోవాలి సోడా పొడి. ఈ ఉప్పు సోడా పొడి బాగా కలిసేటట్టుగా కొద్దిగా వాటర్ని వేసుకొని కన్సిస్టెన్సీ కూడా ఇంకా కొద్దిగా పల్చగా ఉండేటట్టుగా చూసుకుంటున్నాను. సగ్గుబియ్యం నానబెట్టిన కాడి నుంచి ఎలా గ్రైండ్ చేయాలి, మార్నింగ్ ఎంతసేపు ఉంచాలి, ఏ కన్సిస్టెన్సీ ఉండాలి పిండి అనేది అన్నీ చూపిస్తున్నాను కాబట్టి ఇది చాలా ఈజీనేనండి చేసుకోవడము. ఆ తర్వాత ఇది ప్యాన్కి కూడా ఏం అతుక్కోదు. మీకు వేసి చూపిస్తాను ఎలా వస్తాయి ఈ దోశలు అనేవి. బాడీలో హీట్ ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు సగ్గుబియ్యం ఏదో ఒక రెసిపీగా చేసుకుని తింటుంటే బాడీలో ఉన్నటువంటి వేడిని ఇలాగనే తగ్గించేస్తుంది. కాకపోతే సగ్గుబియ్యంతో పెద్దగా రెసిపీలు ఏం చేయం కదండి, పాయసంలోకి లేదా వడియాలు ఇలాగ ఏదో పెట్టుకుంటాం, చిన్న చిన్న రెసిపీలు చేసుకుంటాం అంతే కదా. ఇంకా దోశలు ఇంట్లో అందరూ ఇష్టపడేటువంటి రెసిపీ కాబట్టి వారంలో ఒక 2 సార్లు ఒక్కసారో ఇలాగ సగ్గుబియ్యం దోశలు కూడా వేశారంటే హెల్త్కి కూడా చాలా మంచిదండి. దోశ పైన బుడగలు బుడగలుగా వచ్చిందంటే బాగా పులిసినట్టే. ఇదండి, కొద్దిగా ఆయిలో లేదా నెయ్యినో ఇలాగ వేసుకొని చేసుకున్నామంటే చాలా బాగా వస్తాయి ఈ దోశలు. సగ్గుబియ్యం దోశలు వేయడానికి ఎంతమందికి బాగా వస్తుందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. చూడండి, ప్యాన్కి అతుక్కోకుండా ఎలా లేస్తున్నాయో. ఇదండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాయి. ఎందుకంటే మెంతులు కూడా వేసాం కాబట్టి ఇంత మంచి కలర్ అయితే వస్తాయి. పిండిలేకి అటుకులు కూడా వేసాం కాబట్టి చాలా స్మూత్గా ఉంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ రెసిపీని ఒకసారి అయితే ఇంట్లో ట్రై చేసి చూడండి, ఎలా వస్తాయో కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి. ఇక అన్ని దోశలు ఈ విధంగానే వేసుకున్నాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా చూసేటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి టేస్టీ టేస్టీ మరిన్ని వెరైటీ రెసిపీలతో మళ్ళీ కలుద్దాం. మీ వాణి. చూడండి, అన్నింటినీ చూడండి ఈ విధంగా అయితే మొత్తం వేసేసుకున్నాను. ఇక మా బ్రేక్ఫాస్ట్కి టైం అయింది కాబట్టి సర్వ్ చేస్తున్నాను. సర్వ్ చేసిన తర్వాత ఎంత స్మూత్గా వచ్చినాయో అది కూడా మీకు చూపిస్తున్నా చూడండి. ఇదండి, పల్చగా వేసుకోవచ్చు లేదా మందంగా కావాలనుకునే వాళ్ళు మందంగా వేసుకున్నా కూడా చాలా స్మూత్గా ఉంటాయండి. చట్నీలకు డిప్ చేసుకుని తింటుంటే చాలా టేస్టీగా ఉండింది. Thank you అండి. Thanks for watching.